మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పాటైన ఈ మూడు పార్టీల కూటమి సర్కార్కి జనం అంటే ఎందుకో విపరీతమైన కక్ష ఉంది, జనం అంటే పీకల దాకా కోపం ఉంది, వాళ్ళ జీవితాలు ఎట్లయినా నాశనం చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నట్టున్నారు. దానికోసం కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు, అందులో పనిచేసే ఎదవలు, గొర్రెలు, పనికిమాలు, సన్యాసులను వీళ్ళతో పాటు కొంత సోషల్ మీడియాను వాడుకొని దాని కులాన్ని మతాన్ని దేవుడు అడ్డపెట్టి మొత్తం మీద వాళ్ళ జీవితాలు సంకనాకిచ్చాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ప్రతిదీ చూడండి, మెడికల్ సీట్ల వ్యవహారం కూడా చూడండి. తెలంగాణలో ఎనిమిది మెడికల్ కాలేజీలకు ఒక్కో మెడికల్ కాలేజీకి యాభై చొప్పున నాలుగు వందల సీట్లు అందుబాటులో వచ్చాయి. నాలుగు వందల సీట్లు అందుబాటులో వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో సున్నా. ఆ పాడేరుకేమో కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం ఉంది కాబట్టి ఒక యాభై సీట్లు అందుబాటులోకి వచ్చాయి. తెలంగాణలో నాలుగు వందల సీట్లు అందుబాటులో వచ్చాయి. అక్కడ విద్యార్థులు పండగ చేసుకుంటున్నారు. ఏ ప్రభుత్వమైనా కొట్లాడి తెచ్చుకుంటారు. వీళ్ళు మెడికల్ సీట్లు అయితే మాకు వద్దు అని చెప్పి కేంద్రానికి లేఖ రాశారు. జనాల మీద కక్ష లేదా? జనాల మీద కక్ష లేదా? పులివెందుల మెడికల్ కాలేజీ లేదా? కళ్ళు ఏమన్నా లేదన్న వాళ్ళకి ఏమన్నా కళ్ళు దొబ్బినాయా? కళ్ళు కనిపిస్తలేదా? కళ్ళు ఏమన్నా నెత్తికి వెనకలు పెట్టుకొని చూస్తున్నారా? లేకుంటే కళ్ళు ఏమన్నా ఇంకేమన్నా పెట్టుకున్నారా? ఆడ మెడికల్ కాలేజీ లేదన్న వాళ్ళకు కళ్ళు ఇంకేమైనా ఇంకేమైనా దాచిపెట్టుకున్నారా? తెలంగాణలో నాలుగు మెడికల్ కాలేజీలకు భవనాలు కూడా లేవు, శంకుస్థాపన శిలాఫలకాలు తప్ప. తెలుసా? మహేశ్వరం మెడికల్ కాలేజీకి అని చెప్పి యాభై సీట్లు ఇచ్చారు ఈ సంవత్సరం. వాళ్ళు ఎగిరి గంతేసి తీసుకున్నారు, సంతోషం అని తెచ్చుకున్నారు రెడీ కొట్లాడి. మెడికల్ శిలాఫలకం తప్ప ఒక భవనం లేదట. ప్రైవేట్ భవనాలు రెంట్కి తీసుకొని నడిపిస్తారట. మేము రెడీ చేసుకున్నాం నెక్స్ట్ వచ్చే విద్యా సంవత్సరానికి భవనాలు అంటున్నారు. రెంట్కి తీసుకొని ఎవడైనా అదే పని చేస్తాడు. కానీ ఇక్కడ భవనాలే రెడీ అయిపోయినాయి బ్రహ్మాండంగా. ఏదో చిన్న చితక పనులు మిగిలింటాయేమో, చిన్న చితక పనులు. అట్లాంటి చోట్ల కనీసం యాభై సీట్లు ఇస్తే ఏడు వందల యాభై సీట్లు రావాలి ఐదు మెడికల్ కాలేజీలు. వీళ్ళు ఎవరికో ప్రైవేట్ వాడికి ఇచ్చాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి సంఖ నాకిచ్చేయాలి పేదోళ్ళను, దిగువ మధ్య తరగతి మెజారిటీ జనాన్ని నాశనం చేయాలి, గుప్పెడు మంది చేతుల్లో ఈ ఎదవలందరూ బానిసలుగా ఉండాలని వాళ్ళు కంకణం కట్టుకున్నారు. అనుమానం ఏమక్కర్లే. వీళ్ళుగానే అందులో బాధితులుగా నేను చెప్పానుగా, ఇలా వీళ్ళ పక్షాన్ని నిలబడాలంటే బూతులు తిడుతున్నారు. వీళ్ళు దాన్ని ముందుండి నడిపిస్తున్నారు. మీ దగ్గర బానిసలుగానే ఉంటామయ్యా, మా జీవితాలు సంకనాకి ఇచ్చేయండి అయ్యా, మా పిల్లల జీవితాలు నాశనం చేయండి అయ్యా, మీరు మాకు ఏం చేయకండి అయ్యా, మాకు చదువు వద్దయ్యా, మాకు ఇంగ్లీష్ వద్దయ్యా, మాకు సిబిఎస్ఈ వద్దయ్యా, మా పిల్లలకు మెడిసిన్ వద్దయ్యా, మా పిల్లలకు మధ్యాహ్నం తిండి వద్దయ్యా, ఏం వద్దయ్యా, నువ్వు మీ వాళ్ళు అమరావతిలో నాలుగు బిల్డింగ్లు కట్టుకోండి, కొందరు మాత్రం మంచిగా సంపాదించుకోండి అయ్యా, మాకు నాలుగు మెతుకులు ఎత్తున్నాయా, మేము సాయంత్రం మంది తాగి ఆడికి పోయి తింటాం, అంతే, అంతే చాలయ్యా మాకు, ఇంకేమొద్దాయా, మీ దగ్గర మీ కాళ్ళ దగ్గర పడి ఉంటామయ్యా బానిసలుగా అని చెప్పి వీళ్ళే ముందుండి లీడ్ చేస్తున్నారు చాలామంది.
ఎంత దారుణమయ్యా! మెడికల్ సీట్లు వచ్చినా వద్దని వెనక్కిస్తారు. అన్ని బ్రహ్మాండంగా వండుకొని దీన్ని మళ్ళీ డైవర్ట్ చేయడం కోసం చెత్త రాజకీయము, చెత్త మాటలు మాట్లాడతారు. జనానికి కూడా అవే కావాలంట. నాశనం కాండి, ఎవడు చేసేది ఏముంది కానీ నాశనం, సర్వనాశనం అయిపోండి. మీరు మీ పిల్లల భవిష్యత్తు సర్వనాశనం చేసేసుకోండి. చెత్త మనుషులను నమ్మి చెత్త మాటలు చుట్టూ తిరిగి తాత్కాలిక భవనాలని చెప్పి వేల కోట్లు తగలెట్టి నీళ్ళు గారే సెక్రటరియట్లు కట్టిన వాళ్ళు, రాత్రి రాత్రికి రాత్రి ఓటుకు నోటు కేసుని భయపడి హైదరాబాద్ నుంచి విజయవాడ నుంచి హోటల్లో ఉండి పాలించిన వాళ్ళు, హోటల్లో ఉండి కుటుంబం కుటుంబం ఉండడానికి ఇల్లు లేక ఏడుండాలో తెలియక హోటల్లో ఉండి పాలించిన వాళ్ళు, అటువంటి వాళ్ళు మెడికల్ కాలేజీలో ఏమో చిన్న చిన్న ఫెసిలిటీస్ లేదని సీట్లు వద్దన్నారట. పక్కన తెలంగాణలో భవనాలే లేవు, ఇక్కడ ఇంత పెద్ద భవనాలు ఉన్నాయి, ఇంత అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఆసుపత్రి ఉంది, ల్యాబులు ఉన్నాయి, లేనివే ఉన్నాయి ఇక్కడ, హాస్టల్ ఉంది, స్కిల్ ల్యాబ్ ఉంది, మినిమం ఏదో ఒకటి ఉంటే అది ఓవర్కమ్ చేసుకుంటే వెళ్ళిపోతుంది. అరే వాళ్ళు ఇచ్చారు కదా సీట్లే, వీళ్ళు వద్దని లేఖ రాయడం అంటే ఎంత కక్ష ఉందో చూడండి. జన జనం ఎదగద్దు, మన చేతిలో గుప్పెట్లో ఉండాలి ఎదవలని చెప్పి బాగా మంచి ఫీలింగ్లో ఉన్నారు. మీరు అదే కంటిన్యూ చేయండి, నంగ సంక నాకిచ్చేయండి జనాల జీవితాలు అసలు తగ్గనే తగ్గదు.